సుఖశాంతులతో సంతోషాలతో నిండిపోవాలంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలి. లక్ష్మీదేవి అడుగుపెట్టిన ఇంట్లో ధనంతో పాటు ఇంకా వేటికి కొదవ ఉండదు. అయితే ఈ లక్ష్మీ అనుగ్రహం లేక బాధపడేవారు ఎంతోమంది ఉన్నారు. అయితే వారి కష్టాలను బాధలను తీర్చుకోవడానికి ఎన్నో అవస్థలు పడుతుంటారు. అయితే సరైన పద్ధతులు లేని ఇంటికి లక్ష్మీదేవి అడుగు పెట్టదు. అవేంటో తెలుసుకుని జాగ్రత్తలను పాటిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువు తీరుతుందని పురాణాలు చెబుతున్నాయి. శంఖధ్వని వినిపించని చోట, తులసి మొక్కని పూజించని చోట, శంకరుడిని అర్చించని చోట, బ్రహ్మవేత్తలకు అతిథులకు భోజన సత్కారాలు జరగని చోట లక్ష్మీదేవి నివసించదు. అపరిశుభ్రంగా ఎక్కడి వస్తువులు అక్కడ పడేసి ఇంటిని శుభ్రపరచని వారి ఇంటి నుంచి లక్ష్మీదేవి వెళ్ళడమే కాక దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. దీంతో ఎన్నో కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇల్లాలు ఏదో ఒక కారణంతో ఎప్పుడూ కంటతడి పెడుతున్నా, ఏకాదశి లేదా జన్మాష్టమి రోజుల్లో విష్ణువుని పూజించకుండా భోజనం చేసేవారి ఇంట లక్ష్మీదేవి నివసించదు. అలాగే ఇతరులను ఏదో ఒక కారణంతో హింసించడం, బాధ పెట్టడం, నిజాయితీగా ఉండక ఇతరుల మీద అపరాధాలు వేయడం, తడి పాదాలతో నిద్రపోయే వారి ఇంట లక్ష్మీదేవి అడుగు పెట్టదు. అంతేకాక డబ్బు పట్ల దురాశ ఉన్నవారి ఇంట కూడా ఆ తల్లి అడుగు పెట్టదు. మరి lakshmi devi anugraham కలిగి సంతోషంగా ఉండాలి అనుకునేవారు ఈ విధంగా చేయండి. ఆడవారు ఎప్పుడు కూడా కుంకుమ బొట్టు పెట్టుకుని చేతికి ఎరుపు లేదా పచ్చ రంగు గాజులను వేసుకుని సంతోషంగా ఉండాలి. అదేవిధంగా ప్రతి అమావాస్య రోజు ఇంట్లోని బూజుని దులుపుకోవటం, ప్రతి సోమవారం అలాగే శుక్రవారం ఇంటిని శుభ్రంగా తుడుచుకోవటం, మన వంటగదిలోని పొయ్యిని చిరాకుగా లేకుండా కలకలలాడుతూ ఉంచుకోవాలి. అలాగే ఇంటిని ఎప్పుడూ కూడా మంచి సువాసన వచ్చేలాగా చూసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మనం పడుకునే మంచం అనేది లక్ష్మీదేవికి వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైనవి కాబట్టి వాటిని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకుంటారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని పండితులు చెబుతున్నారు. కావున ఇప్పుడు చెప్పిన పొరపాట్లను చేయకుండా ఉండటం వల్ల, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవటం వల్ల ఆ లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆహ్వానించుకొని మీ కుటుంబంతో కలిసి సంతోషాలతో జీవించండి.
మర్చిపోవద్దు.